హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియో విషయానికి వచ్చేసరికి నేను ఒక వర్క్ అయితే స్టార్ట్ చేయాలనుకున్నానండి. వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకునేసరికి మిషన్లో ఈ ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. machine తీసుకున్నప్పటి నుంచి నేను ఇంతవరకు అయితే servicing చేపించలేదండి. ఎందుకు చేపించలేదో నేను ఈ వీడియోలో అయితే నేను కారణం చెప్తాను చూడండి. నీడిల్ ప్లేట్ కింద ఇంత డస్ట్ ఉందన్నమాట. మీ మిషన్లో కూడా చాలా ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే మిషన్ రన్ అవుతుంది కదా, ఇంకా ఎక్కడ డస్ట్ ఉండదేమో అనేసి అయితే అనుకుంటామండి. 1 వీక్ ఒకసారి ఇట్లా మనం ప్లేటు ఓపెన్ చేసి అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆయిలింగ్ కూడా చేస్తూ ఉండాలి. మిషన్ రన్ అయ్యేటప్పుడు థ్రెడ్ అయితే కట్ అవుతూ ఉంటుంది కదా, అది అప్పుడప్పుడు అట్లా మనకు ఆ కటింగ్స్, చిన్న చిన్న కటింగ్స్ అనేది ఆ బాబిన్ కేసులో అయితే ఇరుక్కుపోతుంది అనమాట. అట్లా కాకుండా మనకు డస్ట్ కూడా అందులో ఫామ్ అవుతూ ఉంటుంది. అలాగనే వెళ్ళిందనమాట. ఇంత డస్ట్ అయితే ఉంది. ఇంకా కొంచెం థ్రెడ్ ఉందనమాట అక్కడ. థ్రెడ్ కట్ చేయడానికి ఏంటంటే మనం నీడిల్ని కటర్ ఒకసారి ఆన్ చేసినామంటే ఇట్లా నీడిల్ అనేది కిందికి దిగి పైకి లేసినప్పుడు మనం ఆ థ్రెడ్ని ఇట్లా ఒక బ్రష్ తీసుకొని ఇట్లా అన్నామంటే ఆ థ్రెడ్ అంతా బయటికి వచ్చేస్తుంది. మనకు అప్పుడు అందులో ఉన్న డస్ట్ అంతా పోతుంది అనమాట. చూడండి, ఇట్లా అయితే ఒకసారి చేయాలి. నేను మిషన్ రన్ చేస్తాను కానీ నేను ఇవన్నీ సెట్టింగ్స్, ఇవన్నీ ఆయిలింగు, క్లీన్ చేయడం అలాంటివి అయితే నేను చూసుకోనండి. మొత్తం మా సారే చూసుకుంటారు అనమాట. నేను ఇది డస్ట్ వెళ్ళడం కూడా నేను ఫస్ట్ టైమే చూసినానండి. ఎందుకంటే నేను పెద్దగా పట్టించుకోను అనమాట. ఆయననే 1 వీక్ ఒకసారి అంతా క్లీన్ చేసి ఆయిలింగ్ చేసి అంతా బాబిన్ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేస్తారనమాట. తనే మిషన్ని క్లీన్ చేస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు గ్రీజ్ అయితే పెడుతూ ఉంటాడు అనమాట. నేను ఒకవేళ వీలైతే వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తానండి, తెలియని వాళ్ళ కోసము. మనమే చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఐడియా ఉండి అది ఎక్కడ ఇప్పాలి, ఎక్కడ చేయాలి అనేసి కొంచెం ఐడియా ఉంటే మనమే చేసుకోవచ్చు. మేమైతే ఇంతవరకు servicing అయితే ఇవ్వలేదండి. అసలు 2 years అవుతుంది machine తీసుకొని అయితే ఇంతవరకు అయితే servicing చేపించలేదన్నమాట. మిషన్లో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ మేమే చేసుకుంటామండి. ఇంకా మనం ఇట్లా డస్ట్ అంతా తీసినాక ఈ ప్లేట్ అనేది కరెక్ట్గా పెట్టాలి అండ్ స్క్రూస్ కూడా కరెక్ట్గా ఫిట్ చేయాలన్నమాట. ఎందుకంటే నీడిల్ అనేది మనం ప్లేట్ అనేది కొంచెం క్రాస్ పెట్టినా కానీ నీడిల్ అనేది ఇరిగిపోతుంది, అందులో హోల్లో నుంచి కిందికి దిగదన్నమాట. అందుకనే కొంచెం జాగ్రత్తగా అయితే ఫిట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కటర్ ఆన్ చేసుకుంటే మనకు నీడిల్ అందులో దిగుతుందా లేదా అనేసి అయితే ఒక క్లారిటీ వస్తుందండి. మేమే ఎందుకు చేసుకుంటాము అంటే ఇంకా 5 years నుంచి అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉంది కదండి. బ్రదర్ మిషన్ ఆల్రెడీ మేమే చేసుకునేది అనమాట. బ్రదర్ మిషన్ కూడా servicing మేమే చేసుకునేది, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే. ఆ ఎక్స్పీరియన్స్తోనైతే ఈ మిషన్కి కూడా మేమే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇది ఫిట్టింగ్ అయిపోయింది. ఒకసారి మనం కటర్ ఆన్ చేస్తే నీడిల్ అందులో దిగుతుందా లేదా అనేది మనకు కన్ఫర్మ్ అయిపోతే ఇంకా ఫిట్టింగ్ కరెక్ట్గా అయిపోయింది అని అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే అది క్రాస్గా పెట్టినా కానీ కరెక్ట్గా ఫిట్ కాకపోతే నీడిల్ అనేది ఇరిగిపోతుంది చూడండి.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే మనం చేసుకోవచ్చండి. కాకపోతే పెద్ద ప్రాబ్లమ్స్ ఏవైనా మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం మనము మెకానిక్కే ఇవ్వాలన్నమాట. వాళ్ళే వచ్చి servicing చేసి వెళ్తారండి. కాకపోతే వాళ్ళతోని మనము ఈరోజు ఫోన్ చేస్తే మనకు ఒక 10 డేస్ అన్న పట్టవచ్చు, 1 వీక్ అన్న పట్టవచ్చు. వాళ్ళు ఎప్పుడు వస్తారో కూడా మనకు తెలియదు అనమాట. అందుకనే కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనం ఆల్రెడీ చేసే ఉంటాం కదా కొన్ని కొన్ని మిషన్కి, అట్లా మనకు కొంచెం ఐడియా ఉంటే చేసేసుకోవచ్చు చూడండి. ఇంకా లాస్ట్ ఫిట్టింగ్ అయితే ఇట్లా చేసుకొని కంప్లీట్ చేసుకోవాలి. మీకు కూడా మిషన్లో ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా వచ్చింది అంటే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా నేను ఒక ఫుల్ వీడియో అయితే పెట్టడానికి ట్రై చేస్తానండి. ఆ గ్రీజ్ అలా పెట్టినప్పుడు మిషన్లో పెట్టినప్పుడు అయితే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిషన్ క్లీన్ చేయాలన్నా చాలా టైం అయితే పడుతుందండి. ఎందుకంటే మెకానిక్ చేసినా కానీ అంతే టైం పడుతుంది, మనం చేసుకుంటే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. ఎందుకంటే మనకు ఒకటి తెలిసి తెలియక చేస్తాం కదా. అండ్ ఇంకా దానికి అదైతే క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను ఒక వర్క్ అయితే ఫిట్ చేసిన అనమాట. ఆ రోజంతా ఇంకా ఈ వర్క్తో అయితే కంప్లీట్ అయిందండి నా వర్క్. ఇంకా ఈ వర్క్ కంప్లీట్ చేసి ఇంకొక చాలా పనులు అయితే చేసిన అనమాట. అవి ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చెప్తాను. బ్యాక్ నెక్ కంప్లీట్ అయిందనమాట. ఫ్రంట్ నెక్ అయితే డ్రా చేస్తున్నానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి చాలామంది డౌట్స్ అడుగుతున్నారండి. అక్క మీరు ఫ్రంట్ నెక్ వచ్చేసి బ్యాక్ నెక్కి అంత దగ్గరగా ఎందుకు వేస్తున్నారని చాలామంది అడుగుతున్నారండి. ఒక్కొక్కసారి ఫ్రేమ్కి సెట్టింగ్కి ఇక్కడ తగులుతుందని నేను అక్కడ జరపాల్సి వస్తుంది. ఇంకొకటి బ్యాక్ నెక్ డీప్ ఎక్కువ ఉందంటే పైన మనకు ఆల్రెడీ షోల్డర్ కొంచెం కట్ అవుతుంది అనుకుంటే కూడా నేను అంత దగ్గరకైతే వేస్తానండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. మీరేమనుకుంటారంటే ఇంత దగ్గరగా వేస్తే ఫ్రంట్ పార్ట్కి చాలా అతుకులు పడతాయి కదా అనేసి అయితే చాలామందికి వస్తున్న డౌట్ అనమాట. చాలామంది మెసేజ్ చేస్తున్నారండి నాకు. అది నేనే కుట్టేది అయినా కానీ వాళ్ళకు ఒక డౌట్ అయితే వస్తుందన్నమాట. నేను అది క్లియర్ చేయడానికైతే చాలా కారణాలు ఉంటాయండి. ఒక్కొక్కసారి నెక్ పెద్దగా ఉండొచ్చు, లేదంటే ఫ్రంట్ నెక్ చిన్నగా ఉండొచ్చు, ఫ్రంట్ నెక్ మనకు మిషన్లోనే పెద్దగా ఉండొచ్చు, అట్లా చాలా కారణాలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా వాళ్ళ సైజ్ తక్కువ ఉండొచ్చు, మనం అడ్జస్ట్ చేసుకోవడానికి అట్లా చాలా ఉంటాయన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఫ్రంట్ నెక్ స్టార్ట్ చేసినానండి. ఇంకా ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇది వచ్చేసి కొత్త డిజైన్ అండి. ఇంకా నేను ఓన్లీ షార్ట్ అయితే అప్లోడ్ చేసినానండి మీకు. అసలు డిజైన్ విషయానికి వస్తే అయితే సూపర్ ఉందండి డిజైన్, ఫ్లవర్ డిజైన్ అండ్ ఇంకా చాలా టైం కూడా పడుతుంది అనమాట. డిజైన్ అంత క్లారిటీగా ఉంది, స్టిచెస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ అయిపోయింది అనేసి అయితే ఫ్రేమ్ ఫిట్టింగ్ అయితే తీస్తున్నానండి. ఫ్రేమ్ ఫిట్టింగ్ విషయము అని అంటే అయితే నాకు వీడియోస్లో, షార్ట్ వీడియోస్లో ఏంటి అంటే ఫ్రేమ్ ఫిట్టింగ్ ఇప్పడం కానీ, తీయడం, ఫిట్ చేయడం కానీ, లేదంటే ఓపెన్ చేయడం కానీ అలాంటి వీడియోస్ పెడితేనే నాకు షార్ట్స్ అయితే వైరల్ అవుతున్నాయండి. అందుకనే నేను అవైతే కంపల్సరీగా పెడుతున్నాను. మీరేమనుకుంటున్నారంటే ఊరికే ఇవెందుకు పెడుతున్నారు, మాకు కూడా ఫ్రేమ్ ఫిట్టింగ్ చేయడం వచ్చు కదా అనేసి అయితే ఒక డౌట్ ఉంటుంది అనమాట చాలామందికి. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో అయితే చెప్పినానండి మీకు.
ఇంకా ఫ్రేమ్ ఫిట్టింగ్ హ్యాండ్స్ కూడా చేసినాను. అండ్ హ్యాండ్స్ డిజైన్ కూడా కంప్లీట్ అయిందనమాట. నేను first back and front neck అయితే కంప్లీట్ చేసినానండి. ఇంకా హ్యాండ్ డిజైన్ కూడా కంప్లీట్ చేసినాను అనమాట. మీకు మొత్తము వర్క్ అయ్యేది చూపిస్తే చాలా లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి అయితే నేను ఇట్లా చూపిస్తున్నానండి.
ఇంకా ఈ డిజైన్ చూడండి, పింక్ పైన బ్లూ కలర్ కాంబినేషన్ అండి, ఫ్లవర్ డిజైన్ అనమాట. డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. టోటల్ ఫ్లవర్ డిజైన్ అండి. ఆపోజిట్ కలర్ ఉంది కదా, ఇట్లా ఫ్లవర్స్ డిజైన్స్ ఏంటి అంటే మనకు ఒక క్లారిటీ అనేది కనిపిస్తుంది. ఫ్లవర్ డిజైన్స్ మెయిన్గా ఎట్లా చేసినా కానీ చాలా లుక్ అయితే వస్తుంది అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి ఇది, అండ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది చూడండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ అయితే ఇది. ఈ బ్లౌజ్కి కుందన్ వర్క్ అయితే ఇంకా చేయలేదన్నమాట, ఇప్పుడు చేయాలి కుందన్ వర్క్. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి. ఇది only front and back neck అయితే వేయించుకున్నారు. ఇప్పుడు ఈ శారీలో బార్డర్ అయితే ఉంది కదా, ఈ బార్డర్ హ్యాండ్స్కి అయితే అటాచ్ చేస్తారంట. అందుకనే ఇది only front and back neck అయితే వేయించుకున్నారు. మీకు ఈ డిజైన్ ఎలా అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఇదంతా నేను ఆ రోజు చేసిన వర్క్ అనమాట. ఈ మిర్రర్ వర్క్ అయితే నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసినాను కదండి. ఇంకా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలనేసి అయితే ఇది కట్ చేసుకుంటున్నాను అనమాట. మనకు మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయినా చూసి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. కొంచెం ఎగుడు దిగుడు కట్ చేసినా కానీ మనకు నెక్కులు కానీ బ్యాక్ ఏదైనా కానీ పాడైపోతాయి అనమాట. కొంచెం జాగ్రత్తగా ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ బ్లౌజ్ అయితే నేను కటింగ్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అప్పుడే కుట్టాలి అనుకున్నాను, కాకపోతే ఇంకా నైట్ చీకటి ఎక్కువ అయిపోయింది. నైట్ అప్పటికే 10, 10:30, 11 అవుతుంది అనమాట. అందుకనే నేను ఇది స్టిచ్చింగ్ అయితే చేయలేదు, ఖాళీ నేను కట్ చేసి పెట్టుకొని నెక్స్ట్ డే అయితే స్టిచ్చింగ్ చేసినాను అనమాట. మీకు వీలైతే ఇవన్నీ బ్లౌజులు మళ్ళీ ఒక వీడియో అన్నీ యాడ్ చేసి నేను మీకు వీడియో అప్లోడ్ అయితే చేస్తానండి. ఇప్పుడైతే ఈ వీడియోస్ అన్నీ ఒక వ్లాగ్ లాగా అవుతున్నాయి కదా. ఇంకా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.